టాలీవుడ్కి రెండు వేల ఇరవై మూడు ఎంత విజయాన్ని అందించిందో ప్రముఖుల్ని తీసుకెళ్లి అంతే బాధను మిగిల్చింది. ఈ ఏడాది ప్రారంభంలో మొదలు K. Viswanath, Jamuna, Chandramohan వంటి దిగ్గజాలు ప్రాణాలొదిలారు. ఈ సంవత్సరం దర్శకులు, నటీనటులు, సింగర్స్, కొరియోగ్రాఫర్స్ మరింత మంది మనకు దూరమయ్యారు. వారిని మరోసారి గుర్తు చేసుకుందాము. టాలీవుడ్ దిగ్గజ దర్శకుడు, నటుడు, కళా తపస్వి కె విశ్వనాథ్ను ఈ ఏడాది కోల్పోవడం బాధాకరం. ఫిబ్రవరి రెండున హైదరాబాద్లో ఆయన కన్నుమూశారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఫిబ్రవరి పంతొమ్మిదిన జన్మించి తొంభై రెండో ఏట తుదిశ్వాస విడిచారు. దర్శకుడిగా, నటుడిగా వందల సినిమాలకు పనిచేశారు. తెలుగు తార సత్యభామ, ప్రముఖ నటి జమున కూడా ఈ ఏడాది కన్నుమూశారు. పంతొమ్మిది వందల ముప్పై ఆరులో జన్మించిన దిగ్గజ నటి రెండు వేల ఇరవై మూడు జనవరి ఇరవై ఏడున హైదరాబాద్లో కన్నుమూశారు. ఎనభై ఆరో ఏట ప్రాణాలు వదిలారు. ప్రసిద్ధ సింగర్ వాణి జయరాం ఈ ఏడాది ప్రారంభంలోనే కన్నుమూశారు. ఫిబ్రవరి నాలుగున ప్రాణాలు వదిలారు. సంగీత ప్రియులను, అభిమానులను శోకసముద్రంలో నెట్టారు. నందమూరి తారకరత్న కొన ఊపిరితో ఇరవై రోజులకు పైగా ఆసుపత్రిలో పోరాడి మృతి చెందారు. ఫిబ్రవరి పద్దెనిమిదిన ఇరవై తొమ్మిదో ఏట అతి చిన్న వయసులో కన్నుమూశారు. సీనియర్ హీరో, టాలీవుడ్ ప్రముఖ నటుడు చంద్రమోహన్ ఈ ఏడాది నవంబర్ పదకొండున మృతి చెందారు. ఆయన మరణంతో సినీ ప్రముఖులు దిగ్భ్రాంతికి గురయ్యారు. రెండు వందలకు పైగా తమిళ, తెలుగు చిత్రాల్లో అలరించిన శరత్ బాబు ఈ ఏడాది మే ఇరవై ఏడున కన్నుమూశారు. అనారోగ్యంతో చెన్నైలో మరణించారు. ప్రముఖ డ్యాన్స్ కొరియోగ్రాఫర్ రాకేష్ మాస్టర్ వడదెబ్బకు గురై పరిస్థితి విషమించి మరణించారు. జూన్ పద్దెనిమిదిన మాస్టర్ కన్నుమూశారు. ఢీ కొరియోగ్రాఫర్ చైతన్య కూడా ఆత్మహత్య చేసుకోవడం ఆ మధ్యలో సంచలనంగా మారింది. మే ఒకటిన మాస్టర్ సూసైడ్ చేసుకున్నారు. టాలీవుడ్ యంగ్ హీరో సుధీర్ వర్మ జనవరి ఇరవై మూడున ఆత్మహత్య చేసుకున్నారు. చిన్న వయసులోనే సూసైడ్ చేసుకోవడం బాధాకరం. ఈయన కుందనపు బొమ్మ అనే చిత్రంలో హీరోగా నటించారు. కోలీవుడ్ సీనియర్ హాస్య నటుడు మనోబాల కూడా అనారోగ్యంతో కన్నుమూశారు. ఈయన ఈ ఏడాది మే మూడున అరవై తొమ్మిదో ఏట తుదిశ్వాస విడిచారు.